చిన్నంపల్లి గ్రామంలో చేస్తున్నారు చేస్తున్నారు.
కూడా ఒక పట్టుదల ఉంది. గ్రామానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఉత్సాహంగా గ్రామ సమస్యల కోసం మన దగ్గరకు రావడం అంటే ఇది గడిచిన ఐదేళ్లలో కూడా ఏ రోజు కూడా ఇది పాటించలేదని వాళ్ళకు కూడా తెలుసు. అధికారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ కాళ్ళతో తొక్కినట్టు వాళ్ళకు అవకాశం ఏ ఏమాత్రం ఇవ్వకుండా కూడా వాళ్ళే పరిపాలన చేస్తూ వాళ్ళ కుటుంబంలోనో లేదా ఇంటికే పరిమితం చేసిన ఈ పరిపాలనని రైతన్న మీకోసం మీ ముందుకు రావడం నిజంగా చాలా సంతోషకరం. మీ గ్రామం మన గ్రామానికి రావడానికి నిజంగా గత పదహైదు రోజుల నుంచి కూడా గ్రామ పెద్దలందరూ కూడా రోజు నా దగ్గరకు వచ్చి మా గ్రామానికి రావాలి, మీరు ఖచ్చితంగా రావాలంటే అంత ప్రేమ. ఎందుకంటే నా బాధ్యత కూడా. నేను అనుకున్నా ఈ గ్రామంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి గ్రామ సర్పంచ్ పదహైదు రోజుల నుంచి కూడా ప్రతిరోజు కూడా మా దగ్గరకు వచ్చి మా గ్రామానికి రావాలంటే కొన్ని సమస్యలు ఉంటాయి, ఖచ్చితంగా పరిష్కరించాల్సిన బాధ్యత నా పైన ఉంటుందనేది ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా ఇలాంటి గ్రామంలో మీ ముందు ఇలాంటి గ్రామ సర్పంచ్ ఉండడం కూడా చాలా మీ అదృష్టం. గ్రామ సర్పంచ్ వలన మీ సమస్యలన్నీ కూడా మా దృష్టికి రావడం చాలా సంతోషకరం. ఇప్పుడే మన ముందు సుమన్ అనే వ్యక్తి వచ్చాడు. బాగా అందరికీ నమస్కారం. రైతన్న మీకోసమనే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రైతు భరోసా కేంద్రాలలో ఈ కార్యక్రమం కూడా, ఎందుకంటే రైతులకు అవగాహన కల్పించాలి, ఏ పంటలు ఎప్పుడు వేయాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద ఈరోజు వ్యవసాయ శాఖ అధికారులు మరియు ఆర్డీఓ, ఎంఆర్ఓ మరియు మా పార్టీ నాయకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తుంది. ప్రతిరోజు కూడా నిత్యం చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తు పరిగెత్తు మమ్మల్ని కూడా పరిగెత్తిస్తూ ప్రజల కోసం ప్రజల మధ్యలో మీరు ఉండాలి, అన్ని విషయాలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు చెప్పడం జరిగింది. అది నిజం. ఎందుకంటే ప్రతిసారి కూడా ప్రజల కష్టాలు ఇప్పుడు మనమే చూసాం. ప్రజలకు ఎన్ని కష్టాలు ఉన్నాయంటే మనం ఊహించలేనన్ని కష్టాలు ప్రజలకు ఉన్నాయి. ఎంతో కొంత మనం ఎప్పటికప్పుడు పరిష్కరిస్తే ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు అనే దాంట్లోనే ఈ ఈరోజు ఈ కార్యక్రమం కూడా జరగడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, అంటే స్వచ్ఛందంగా ఆనందంగా వాళ్ళ జీవనం వాళ్ళు సాగించాలి. మనం గడిచిన ఐదేళ్లలో ఏ రోజు కూడా ఆనందం కానీ ఇంకోటి కానీ లేకపోవడం, ఎక్కడికక్కడ నిర్బంధ జీవితం గడపడం, లేదా ఇతర పార్టీ వ్యక్తులు ఇతర పార్టీ వాళ్ళను ఇళ్లలో పెట్టి బంధించడం, లేదా దౌర్జన్యాలు చేయడం, లేదా లూటీ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. అలాంటి దానిలో అన్నిటికీ కూడా దూరంగా స్వచ్ఛందంగా స్వచ్ఛం స్వేచ్ఛ ఇచ్చడం జరిగింది. ఇప్పుడే ఒక వ్యక్తి వచ్చి మీ ముందే మాట్లాడారు. మాట్లాడటంలో అతను కొంత ప్రవర్తన బాలేక అతన్ని పక్కన పోమన్నాను తప్ప అతను సమస్యలు వినడానికో లేదా ఇంకో రకంగా కాదు. అదే సుమన్ అనే వ్యక్తి క్లియర్గా కూడా చెప్పాడు ప్రజలందరికీ కూడా. ఆ వ్యక్తి కూడా ఈ సమస్య మాకు నీళ్లు కావాలి, అది కావాలి, ఇంకోటి కావాలని చెప్తే నిజంగా మాకు కూడా వినాలనిపించింది. వినే సమస్యలన్నీ కూడా పరిష్కరించే దశగా మేము కూడా ప్రయత్నాలు చేస్తాం. ఎందుకంటే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మనం వస్తున్నాం. ఈరోజు చిన్నంపల్లి గ్రామంకి వచ్చామంటే ఈ గ్రామానికి ఎవరైతే సర్పంచ్ గారు ఉన్నారో ఆ సర్పంచ్ గారు నిజంగా రెండు మూడు సార్లు వచ్చి మా గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, గడిచిన ఐదేళ్ళలో ఏ ఏమాత్రం కూడా అభివృద్ధి కాలేదు కాబట్టి మీరు వచ్చే సమస్యలు పరిష్కరించాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళు డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రోడ్లు కావచ్చు, లేదా దేవాలయాలు కావచ్చు, లేదా పెన్షన్ సంబంధించిన విషయాలు కావచ్చు, అవన్నీ కూడా పరిష్కారం వైపు చూస్తున్నాం, పరిష్కరిస్తాం. ఏదేమైనా కూడా మీరు గడిచిన వారం రోజుల నుంచి కూడా రోజు ఏదో ఒకటి చూస్తూనే ఉన్నారు మీడియాలో. అవన్నిటికీ ఒకటే సమాధానం, ప్రజలు మీరందరూ కూడా ఒకటే నమ్మండి. ప్రజలకి ఒకటే నేను విన్నపించుకుంటున్నా, నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప ఏ ఒక్కటి కూడా దౌర్జన్యానికో దోపిడీకో రాలేదనేది ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఇదే వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే వ్యవస్థలు అంటే వ్యవస్థకు సంబంధించి అంటే రోడ్లు వేయడానికో లేదా ఇంకోటి చేయడానికో లేదా ఇంకోటి చేయడానికో ఆ రోజు నేను మా సంస్థలో చైర్మన్గా ఉన్నాను.
ఆ రోజు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఇదే Y C P government, central government rules ప్రకారంగా అన్ని చోట్ల కూడా నాకు క్రషర్లకు కూడా ఇంకో చోటకు కూడా పర్మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే రూల్స్ అది ఎవరు కూడా అతిక్రమించకూడదు. రూల్స్ ప్రకారంగా మీరు నమ్ముతారో లేదో, నేను వైసీపీ గవర్నమెంట్లో కొడికొండలో తీసుకున్నా, తర్వాత ఉరవకొండలో తీసుకున్నా, తర్వాత ఇదే వైసీపీ గవర్నమెంట్ సంబంధించిన ఆత్మకూరు అంటే ఆత్మకూరు అంటే అనంతపూర్ రూరల్లో కూడా నాకు క్రషర్లు పర్మిషన్లు వచ్చాయి. ప్రతి చోట కూడా క్రషర్లు రన్ చేయడం, గవర్నమెంట్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా చలానాలు కట్టడం, అది రైట్ రాయల్గా వ్యాపారం చేశాను. తర్వాత ఏదైతే నా రోడ్డు పనులు అయిపోయినాయో ఆ రోడ్డు పనులకు సంబంధించిన నడుపుకునే అధికారం నాకున్నా కూడా నేను ఎక్కడ కూడా ఆ క్రషర్ని నా పని అయిపోయిన చోట ఆ తాత్కాలికంగా ఆపేయడం. నిజంగా నాకు ఇంకో పని వస్తే నేను ఆ పని కోసం నేను ఉపయోగిస్తాను తప్ప ప్రజల్ని అమ్మడానికో ప్రజలతో వ్యాపారం చేయడానికో నేను అది ఎక్కడా చేయట్లేదు. అందులో భాగంగానే ఈరోజు యాటకల్ల గ్రామంలో కూడా క్రషర్ ఏదైతే ఉందో అన్ని పర్మిషన్లు తీసుకొని, మీకు అవసరమైతే అన్ని పర్మిషన్లు కూడా మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్ల దగ్గర పోయి అడిగితే వాళ్ళు అన్నీ కూడా ఇస్తారు. అన్ని పర్మిషన్లు తీసుకొని ఈ ప్రాంతంలో మీకు ఒకటే తెలుసు, మనకి నాణ్యమైన కంకర ఎక్కడా దొరకదు. దొరకాలంటే మనం ఒక క్రషర్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఏదో కంకర అనేది కాదు, మనం ఒక కంకర కూడా ఒక సైజు, ఒక పద్ధతి, ఒక రూపం ఉండాలి. అంటే ఇవన్నీ కూడా సక్రమంగా సకాలంగా చేయగలిగినప్పుడే మనం సకాలంలో ఈ ప్రాజెక్టులు కూడా పూర్తి అవుతాయి. పీటీపీకి సంబంధించి గవర్నమెంట్.